సువారిగర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం నిశాంతకాంతిదంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్యరూపమంతహీనమంతరాయ చింతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం త్వమేకదంతమేవ తం విచింతయామి సంతతం. మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్నః ప్రకల్పతి ప్రభాతకే హృది స్మరం గణేశ్వరం. అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయ నశ్రభూతిమభ్యుపైతి జ్యోతిరాత్. ఇద్దరు చెప్పండి. వినాయక నమస్తుభ్యం సతతం మోదకప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. అథ గురుం ధ్యాత్వా గురువు గారిని తల్లిదండ్రులకు నమస్కారం. గురుభ్యో నమః. అనంత సంసార సముద్రతార నౌకాయికాభ్యాం గురుభక్తిదాభ్యాం వైరాగ్య సామ్రాజ్యపూజనాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. కవిత్వవారాశికాకరాభ్యాం దౌర్భాగ్యదావాంబుదమాలికాభ్యాం దూరీకృతానం ప్రవిపత్తిదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నతాయయో శ్రీపతితాం సమేయుః కదాచిదప్యాశ్రితరిద్రవర్యాः కృపాష్టవాచస్పతితాం హితాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నాళీకణికాకపదాధృతాభ్యాం మోహాదినివారితాభ్యాం నమజ్జనాభీష్టఫలప్రదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. కృపావిమౌళిస్ఫురజరత్నకాంతి సరిద్వరాజకభ్యాం ప్రపత్తిదాభ్యాం నతలోకపంక్తే నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. పాపాంధకారార్కపరంపరాభ్యాం తాపత్రయాహేంద్రఖగేశ్వరాభ్యాం వ్యాప్తి సంశోషణవాడవాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. శమాభిషక్తవైభవాభ్యాం సమాధిదానవ్రతదీక్షితాభ్యాం రమాంధవాంఘ్రి భక్తిదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. సాక్షాత్ పరమాత్మఖిలేశ్వరాభ్యాం స్వాహా సహాయ చతురంతరాభ్యాం సాక్షాత్ భావప్రదపూజనాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. కామాదిసర్పాగ్రగదారుడాభ్యాం వివేకవైరాగ్యనిధిప్రదాభ్యాం భోగప్రదాభ్యాం సుఖమోక్షదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. అస్య శ్రీ లలితాసహస్రనామస్తోత్రమాలా మహామంత్రస్య వాగ్దేవతా ఋషయः అనుష్టుప్ఛందః శ్రీ లలితా పరాభట్టారికా మహాత్రిపురసుందరీ దేవత ఐం బీజం క్లీం శక్తిః సౌ కీలకం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళేశ్వర తారానాయకశేఖరాం స్మితముఖే మాపీర్ణవక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరత్నచరణాం ధ్యాయేత్పరామంబికాం. అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరలక్ష్మీ పద్మాం పరాంగీం సర్వాలంకారయుక్తాం సకలభయదాం భక్తవృందాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసుకృతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమవిలేపనామణికచుంబికస్తూరికాం సమంతహస్తే క్షణాం సుసరజాం పాశాంకుశాం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. సమిత్యాది పంచపూజాం కుర్యాత్. యం పృథివీతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై నమః. గంధం పరికల్పయామి. తం ఆకాశతత్వాత్మికై శ్రీలలితాదేవ్యై నమః. పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై నమః. ధూపం పరికల్పయామి. యం వహ్నితత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై నమః. దీపం పరికల్పయామి. తం అమృతతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై నమః. అమృతనైవేద్యం పరికల్పయామి. తం సర్వతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై నమః. సర్వోపచారాన్ పరికల్పయామి.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సమర్పిత ఉద్యద్భానుసహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేషు కోదండ పంచతన్మాత్రసాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిక విదర్శక పురవింధ్యమన శ్రేణి జగత్కోటీరమండిత అష్టమే చంద్ర విభ్రాజ లలిత స్థలశోభిత ముఖచంద్రకలంకాభగణాభిషేచక గృహతోరణచుల్లిత రత్నలక్ష్మీ పరివాహ శరన్మీనాభలోచన నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత తారాగాంతిరస్యారి కర్ణపూర్ణ మనోహర ఆటంకయుగలీభూత తపనోరుపమండల పద్మరాగ సాదృశ్య పరిభావితమోఘభూ నవవిక్రమ బిభ్రశ్రీన్యకారుణక్షర శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి పయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంధర నిజసల్లాప మాధుర్య గర్భస్ఫుటకచ్చవి అంతఃస్మిత ప్రభాపూరమధ్యకామేశ మానస అనాకలిత సాదృశ్య యువక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ సింతాకలోలముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్నామణి ప్రతిమనస్తని నాభ్యాలవాల రూమాలి లతా ఫలకుచద్వయి లక్షరోమాల గాంధారాసాస పట్టబంధవలిత్రయ అరుణారుణ కౌస్తుభ సత్కటీతటి రత్నకింకిణికారమ్య రసనాదామభూషిత కామేశజ్ఞాత సౌభాగ్య మాంగయోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాపజంఘిక గూఢగుల్ఫాగోమపృష్ట తీక్ష్ణ ప్రవదాన్విత నవదీపిత సంచన్న తమోగుణ పదద్వయ ప్రభాజాల చింతామణి మంజీర మండిత శ్రీపదాంబుజ మహాలావణ్యసేవతి పద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థా శివస్వాధీనవల్లభ సుమేరుశృంగమధ్యస్థ శ్రీమన్నగరనాయక చింతామణి కులాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంజాత స్తూయమానాత్మవైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేన సమారూఢ సింధూర కలశసేవిత అశ్వారూఢా కోటి కోటి విరావృత.
రాధరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయచక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత గిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగ భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విచిత్రవధతోషిత విచిత్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోల కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నేంద్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రశస్త్రవర్షిణి పరాంగురినఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవత స్వరూప ముఖ పంకజ కంఠాతః కటిపర్యంత మధ్యకూటస్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యగోపాలధారిణి మూలమంత్రాత్మికా మూలకూటత్రయకళేబర కులామృతైకరసికా కుల సంకేతపాలిని కులాంగనా కులాంతస్థ కౌలిని కులయోగిని అకులా సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారా వివర్షిణి కటిలతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని చిదంతుతనీయసి భవానీ భావనా గమ్యా భవారణ్య విహారిక భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియా భక్తిగమ్యా భక్తివశ్యా భయాపహ శాంభవీ శారదారాధ్య శర్వాణి శర్మదాయిని శాంకరీ శ్రీకరీ సాధ్వి శరశ్చంద్ర నిభానన శాంతిమతి నిరాధారా నిరంజన నిర్లేప నిర్మలా నిత్యా నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కలా శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నిరాధార కమదన నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతామంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయజ్ఞి నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమదని నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తులా నీలచికుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూరా దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధికవర్జిత సర్వశక్తి.
సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి ప్రచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణ సేవిత మనువిద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి ధ్యాన ధ్యాతృధేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరేశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్యఫలప్రద శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృద్య హేయోపాదేయ వర్జిత రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణకింకిని మేఖల రమా రాకేందు వదన రతి రూప రతి ప్రియ రక్షాకరి రాక్షసగ్ని రామ రమణ లంపట కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగదీవంత కరుణారససాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరదా వామనయన వారుణీ మద విహ్వల విశ్వాసిక వేద వేద్య విద్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షేత్రరూపిణి ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమలా వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్ని మండలవాసిని భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచని సమృత శేష పాషండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక లక్ష్యార్థ రసరూపిణి స్వాత్మానంద విభూత బ్రహ్మానంద సంతతి పరా ప్రత్యక్ష రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్త మానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగారరస సంపూర్ణ జయా జాలంధరస్థిత ఓడ్యాన పీఠ నిలయ బిందుమండలవాసిని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత సత్యవ్రతసాధిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికారూప శ్రీకంఠార్థశరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముదాకౌముది భక్తవార్త తమోభేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియా శివపరా శిష్టేష్టా శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిచ్చక్తిశ్చేతనారూప జడశక్తి జడాత్మిక గాయత్రి వ్యాపిని సంధ్యా ద్విజబృంద నిషేవిత తత్వాసనా తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమా మహిమా నిత్య యవ్వనా బలశాలిని మదకూర్మిత రక్తాక్షి మదపాటలగండభూ చందన ద్రవదిగ్ధాంగి చాంపేయ కుసుమప్రియ కుశలా కోమలాకార కురుకుల్లా కురేశ్వరి కులకుండాలయ గౌతమార్కసేవిత కుమారగణనాథాంబ దుష్టి పుష్టిమతి శాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖీ నళిని శుభ్రు శోభనా సురనాయక కాలకంఠి కాంతిమతి క్షోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామా భావదనద్వయ దంశ్రోజ్వలాక్షమాలాది ధరా రుధిర సంస్థిత స్నిగ్ధౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యాంబ స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత డామర్యాదిభిరావృత రక్తవర్ణ మాంసనిష్ఠా గుడాన్న ప్రీత మానస సమస్త భక్త సుఖద లాకిన్యాంబ స్వరూపిణి స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహర శూలాధ్యాయుత సంపన్న పీతవర్ణాతిగర్విత మేధోనిష్ఠా మధుప్రీత పర్జన్యాది సమన్విత దధ్యన్నా హృదయ డాకిని రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముక్తోదక సప్తచిత్త సాకిన్యాంబ స్వరూపిణి ఆజ్ఞా చక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన మధ్యా సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిప్రాణైకరసిక హాకిని రూపధారిణి సహస్రదళ పద్మహస్త సర్వవర్ణోపశోభిత సర్వాయుధధర శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వోదన ప్రీత చిత్త యాకిన్యాంబ స్వరూపిణి స్వాహా స్వధా సునిర్మేధ శుచి సుశీలకృత్తమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పురోమద బంధ మోచని బంధురాలక విమర్శ రూపిణి విద్యా వేదాది జగత్ప్రసూ సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య చింత్యరూప కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూల పూరితవంగి దాడిమి కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్తనిధి నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానఘనరూపిణి మాధ్వీపానాల సామత్త మాతృకావర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణాల మృదోర్లత మహానీయా దయామూర్తిర్మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్యా త్రికూట కామకోటిక కటాక్ష కింకరీ భూత కమలా కోటి సేవిత శిరస్థిత చంద్రనిభా పాలస్నేహలప్రభ ద్వయస్థ త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని దరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలముఖి గురుమూర్తి గురునిధి గోమాత గురుజన్మభూ దేవేశీ దండనీశిష్ట దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్య రాగాంత దివిమండల పూజిత కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి ప్రమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ క్లీంకారి కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపురాది జగద్వంద్య త్రిమూర్తి త్రిశిరేశ్వరి చక్షరీ దివ్య గర్భాఢ్య సింధూర తిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి జ్ఞానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రా చితాలీలా బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సర్వస్వరూపధారిణి అష్టమూర్తిధరాజేత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని నిర్ద్వైతాద్వైతవర్జిత అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మాత్మైకస్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రాహ్మణి బ్రహ్మానంద హరిప్రియ పాశరూప బృహత్సేన భావ భావ వివర్జిత సుఖారాధ్య శుభకరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజదాయిని రాజ్యవల్లభ రాజకృపా రాజపీఠ నివేశిత నిరాశ్రిత రాజలక్ష్మీ కోశనాథ చతురంగబలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగరమేఖల దీక్షిత దైత్య శమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానందరూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయి భూమాంబ గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతీమహి గణాంబ గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కళానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి విద్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి లాస్యప్రియా లయకరి లజ్జారంభాది వందిత భవతాపసుధావృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్యతూల వాతూల జలద్వాద్రప్రభ వాగ్యాపి చంద్రికా భక్త చింతకేకి ఘనాఘన రోగపర్వత దంభోరి మృత్యుదారు తారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాశన అపర్ణ చండికా చండ ముండాసురనిషూదిని చరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదా త్రిసుభగా త్ర్యంబకా త్రిగుణాత్మిక స్వర్గాపవర్గదా శుద్ధ జపా పుష్పానివాకృతిః ఓజోవతి త్రిధర యజ్ఞరూపా ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ పాటలి కుసుమప్రియ మహతి మేరు నిలయ మందార కుసుమప్రియ వీరారాధ్య విరాట్ రూప విరజ విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణి న్యస్తరాజ్యధూ త్రిపురేశి జయసేన త్రిత్రైగుణ్య పరాపర సత్యజ్ఞానానందరూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామధూ కామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవతి పుష్టాపురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని మూర్తా మూర్తా నిత్యకృత్య ముని మానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూపా విరాజిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠా ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠరూపిణి విశృంఖల వివిక్తస్థ వీరమాతా వియత్ప్రసూ ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భవజ్ఞ రోగజ్ఞి భవచక్ర ప్రవర్తిని ఛందసార శాస్త్రసార మంత్రసార కలోదరి ఉదార కీర్తి ఉద్దామ వైభవ వర్ణరూపిణి జన్మ మృత్యు జరా తప్త జనకసుతాస్తిదాయని సర్వోపనిషదుద్ఘర్ష శాంత గీతా కళాత్మిక గంభీర కథనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళికరంకిత కనకనక తాటంక లీలా విగ్రహధారిణి అజాశయ వినిర్ముక్త ముక్త క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ త్రివర్గ నిలయ త్రిష్టా త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మా రామా సుధాస్తుతి సంసార పండిత సముద్ధరణ పండిత యజ్ఞప్రియా యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియా విశ్వరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విష్ణుమాప వైష్ణవి విష్ణురూపిణి అయోనిర్యోని నిలయ కూటస్థ కులరూపిణి వీరగోష్ఠి ప్రియా వీర్య నైష్కర్మ్యనాథరూపిణి విజ్ఞాన కరుణా కళ్యా విదగ్ధ వైందవాసన తత్వాధికా తత్వమయీ తత్వమర్థస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపత్తి నివారిణి స్వస్థ శోభా మనదా ధీరా ధీర సమర్చిత చైతన్య సమారాధ్య చైతన్య కుసుమప్రియ సదోదిత సదారుష్ట ధర్మ్య నిత్యపాటల దక్షిణా దక్షిణారాధ్య ధరస్మేర ముఖాంబుజ కౌళిని కేవలారాధ్య కైవల్య పదదాయిని స్తోత్రప్రియా స్తుతిమతి స్తుతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరమౌదామనుమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియా పంచప్రేత
సరే, తర్వాత ఇరవై ఇరవై ఏడు మూడు కాదు, ఇరవై ఇరవై ఏడు మధ్యాహ్నం వరకు నేను సంగారెడ్డి పోతే ఆడ కార్లో పోదాం అన్నమాట. ఓకేనా? ఇంకా అయితే బండ్ల మీద పోదాం ఇక. మనకు అంటే ఇరవై ఏడు ఇరవై ఏడు కష్టమేమో, ఇరవై ఏడు శాంతి ఉండొచ్చు, లేకపోతే నేను ఉండొచ్చు. నేను లింగంపల్లిలోనే ఉంటా ఇరవై ఆరు తారీఖు. నువ్వు బండి తీసుకో. సంగారెడ్డిలో
శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం తప్పక చూడండి ఫ్రెండ్స్. శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానంలో
నువ్వు ఉండే నాకు తెలిసి ఆమె ఆటో
శ్రీ లలితా పారాయణం తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారు ఆశీస్సులు తప్పకుండా ఉంటాయని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.